హాయ్, హలో, నమస్తే. Welcome to the Mahesh Mahi sri Vlogs and Entertainments. ఈరోజు ఏంటంటే, ఈరోజు మా చేనుకి వచ్చినాము. మా చేనులో మా కరగట చేద్దామంటే ఇక్కడ మూలకి సరిగ్గా లేదనమాట. అది స్ట్రేట్గా చేస్తున్నాము ఒక తాడు కట్టి. అందులో నా కొడుకు కూడా సహాయం చేస్తున్నాడు మాకు. అన్ని తులువ పనులే చేస్తాడు నా కొడుకు. చూడండి. ఏం చే ఏం చేస్తున్నావు కన్నయ్య నువ్వు?
చింతపండు.
ఇంతకీ
ఇక్కడ ఉంది ఇప్పుడు ఇది
కరిగేట చేస్తున్నావు? ఎట్లా చేస్తున్నావు? ఎంత సంతోషం అవుతుందో.
అదే నడుపులేగా తండ్రి. అగో
తాతయ్యకి హెల్ప్ చేస్తున్నావా కన్నయ్య? ఇక్కడ చూడు, చెప్పు నాకు.
ఇగో మా చిలకాయ ఉంది, ఇక నేను బురదలో ఆడుకుంటున్నా చూడు అని చూపి మేము ఆమె కూడా ఆడుతున్నది.
నువ్వు ఆడు ఆడుకునేది గట్ల ఆడుకుంటారా ఎవరైనా గలీజ్గా? ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు.
నేను ఆడుకుంటున్నా.
ఏమాట?
మన్నాట బురదాట
చీ చీ చీ,
అంటే ఇప్పుడు
పడతావు నువ్వు, నాకు తెలుసు. ఈరోజు పక్కా పడతావు. పడతావురా, చెప్పినా కదా పడతావని.
నేను చూడలేదు.
ఇదిగోండి, ఈ ఒడ్డుకు మేము కూరగాయలు వేసుకున్నాం మా ఇంటి పూర్తికి. టమాటా చెట్లు, మిరప చెట్లు, ఇది మామిడి చెట్టు, మునక్కాడ చెట్లు.
ఇది మామిడి చెట్టు, ఇది మునక్కాడ చెట్టు, అది సపోటా చెట్టు,
పూత పట్టింది, కొన్ని రోజులు అయితే మునక్కాయలు కాస్తాయి. ఇంకా
ఇది సపోటా చెట్టు, ఇది శ్రీకాంత్ చెట్టు,
సపోటా చెట్టు.
ఈ శ్రీకాంత చెట్టు
ఇది శ్రీకాంత్ చెట్టు.
చెట్టు అంటే ఆ చెట్టు కాదు, చెట్టు, ట్రీ,
ఆహా, మనం
చెట్టు
ప్లాంట్,
అంటే ప్యూర్ తెలంగాణలో చెట్టే అంటాం మేము. చెట్టు మొక్క అనం మేము, చెట్టు అంటాం.
పుట్ట అనరా. మిరపకాయలు మంచిగా కాసినాయి.
ఎర్రగొచ్చింది దానికి కూడా.
ఇది ఆడుకొని కావాలి.
అంటే ఒడ్డుకు ఖాళీగా ఉంచకుండా మేము తిననికే కూరగాయలన్నీ అవుతాయని ఇట్లా కూరగాయలు వేసుకున్నాం.
ఈ మిరపకాయ కారం ఉందా లేదా? మిరపకాయ కారం ఉందా లేదా?
మస్తు కారం ఉంటుంది. ఎట్లుంది?
కారం అవుతుంది.
ఇదేం చెట్టు?
మీకు మిరపకాయ ఉపయోగాలు తెలియదు. మిరపకాయ హెల్త్కి చాలా మంచిది.
ఎట్లా?
ఎట్లా అంటే అందరు మిరపకాయ తింటే గ్యాస్ ట్రబుల్ వస్తుంది అనుకుంటారు. మిరపకాయ వల్ల గ్యాస్ ట్రబుల్ రాదు, గ్యాస్ ట్రబుల్ పోతుంది.
వావ్, నైస్, బాగా చెప్పినావు.
దీంట్లో
Vitamin C.
Vitamin A అవి కూడా ఉంటాయి మిరపకాయల.
అవునా?
ఓపెన్ the Google, search చేయండి.
చెప్పాలి. హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నా. మస్తు.
సపోటా చెట్టు కాస్తుంది. ఒక
సపోటానా? కాయలు కాస్తుందా?
కాస్తుంది ఒక్కొక్కటి.
చూడు, పూత పూసినట్టుంది.
గిరకాయ కాస్తుంది. ముందు గిరకాయ కాసింది.
అవునా? నిజంగానే కాయ అంటే అది కాయ కాదేమోనా? కాదు
కాయనే.
కాదు,
హాయ్ ఫ్రెండ్, మా మామిడికాయ చెట్టు.
ఆడుంది మామిడికాయ చెట్టు, ఈడ లేదు.
అవి సపోటా మామిడికాయ చెట్టు, సపోటా చెట్టు కాస్తుంది.
ఆడుకోయి చెప్పు.
కొన్ని రోజులు అయితే మంచిగా తింటా.
కాయలు అయినాక తింటావా, పండ్లు అయినాక తింటావా?
పండ్లైనాక
తింటావా?
మంచిగా తింటా. తిని మొత్తం తింటా.
ఇంకా
ఇంకా హాయ్ ఫ్రెండ్స్, నేను పెద్ద అయినాక చెట్టు మార్కెట్ ఉండి
బావి కాడ మా చెట్టు ఉంది.
మామిడి చెట్టుకి ఏం కాస్తాయి?
పండ్లు కట్టినాక తింటా.
మామిడికాయలా? కాయలా పండ్ల? పండ్లు తింటావా?
పండ్లు
ఎన్ని రోజులకి అవుతాయి అవి?
చాలా మస్తు రాళ్ళు
అంత చిన్నగా ఉంది చెట్టు, ఓ ఐదు సంవత్సరాలు పడుతుంది టైము.
ఎంత పెద్ద అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు కావాలి మళ్ళా?
ధనోపాకు
ఆడది
ఉండని కానీ ధనోపాకు.
మరి ఇంకోటి ఇవి అవి ఏంటి అవి మరి అవి
ఇవేం చెట్లు పక్కన పొడు పొడుగా?
మిరపకాయ
మునపకాయ మినుగ మినపకాయ కాదు, మునగ చెట్లు అను, మునగ చెట్లు.
మునగ చెట్లు. హాయ్ ఫ్రెండ్స్, ఇష్టం మునక్కాయ చెట్టు.
మునక్కాయలు ఇష్టమా నీకు?
పప్పులు వేసుకుంటాం.
మునక్కాయ పప్పులు వేసుకొని తింటాం,
ఆకు కూడా పప్పులు వేసుకొని తినొచ్చా? మంచిదా?
తినొచ్చు,
చాలా మంచిదా హెల్త్కు?
చాలా మంచిది.
చెప్పు మళ్ళీ జనాలకి అందరికీ చెప్పు, మళ్ళా ఫ్రెండ్స్కి చెప్పు.
చాలా. హాయ్ ఫ్రెండ్స్, నేను వెనుకొచ్చిన నేను మునంకాయ చెట్లు పెట్టినా
నువ్వే పెట్టినావా?
పెట్టినా
నువ్వే పెట్టినావు, పెద్దగా అయినాయి.
పెద్ద అయినాయి.
కాయలు.
కొండలు అయితే కాయలైతాయి, తినాలి. పప్పులు వేసుకొని
ఇవేం చేయాలి ఆకుని?
తినాలి, పప్పులు వేసుకొని తినాలి.
పప్పులు వేసుకో, ఆరోగ్యానికి మంచిది.
ఇదిగో నేనే పెట్టినా, పప్పులు వేసుకొని తినాలి. ఇదిగో నేనే పెట్టినా, పప్పులు వేసుకొని తినాలి. ఇదిగో నేనే పెట్టినా, పప్పులు వేసుకొని తినాలి. మునక్కాయ చెట్లు పప్పులు వేసుకొని తింటే మంచిగా ఉంటుంది. నేను తిండి.
నువ్వు తిని చూసినావా?
ఇప్పుడు ఇప్పుడు తిన్నాడు.
మరి మీ ఫ్రెండ్స్కి చెప్పు.
ఆకు కూడా చాలా మంచిది ఆరోగ్యానికి అని చెప్పు. మళ్ళా తింటారు వాళ్ళు కూడా.
ఈ బాలేదు, గిది బాలేదు. నిండిపోయి నాకు తిన్నా ఇప్పటిదాకా.
ఇక్కడ ఇక్కడ చూడు, ఇక్కడ అయ్యా. ఆ ఫ్రెండ్స్, మేము కరగడ చేసినాము. నార తుకం పోస్తాము. ఒక చెప్పు, తుకం పోస్తాము, నారేస్తాము, వడ్లు వండినాక గిర్నీకి వేసుకొచ్చుకుంటామని చెప్పు.
తుక్కం పోస్తాము, నారేస్తాము, వడ్లు వండినాక గిన్నెకి వేసుకొచ్చుకుంటాం,
వేసుకొచ్చుకొని తింటాం
తింటాం.
తింటాం.
అన్నం వండుకొని.
మీరు కూడా అట్లే చేయండి, నానాకనే చేయండి.
అన్ని కట్టుకొని మీరు కూడా నా లెక్కనే చేయండి.
నేను మా తాతయ్యని చూసి నేర్చుకుంటున్నా వ్యవసాయం అని చెప్పు.
మా తాతని చూసి నేర్చుకుంటున్నా.
ఏంటి నేర్చుకుంటున్నావు
హాయ్ ఫ్రెండ్స్, మా చెట్టుకి టమాటాలు కాసినాయి.
ఇంకా టమాటా చెట్టా?
మిరప చెట్టు, మిరప చెట్టు
గిదే. హాయ్ ఫ్రెండ్స్, మిరప చెట్టు, టమాటా చెట్టు, ఇంకా మిరప చెట్టు, మిరప చెట్టు, మిరప చెట్టు, మిరప చెట్టు, టమాటా, టమాటా చెట్టు, టమాటాలు మొత్తం టమాటాలు. పండు అయినాక తింటాం. పాలు తాగుతాం మేము, మేము పాలు తాగుతాం.
చెప్పు నువ్వు. ఇగో బేటా, ఇగో ఇట్లా కాస్తుంది వరి, వరి ఇట్లా అవుతుంది అని చెప్పు.
వడ్లు ఇట్లా కాస్తాయి, కొడతాము. ఇక ఈ గిన్నెకి వేసుకొచ్చుకొని తింటాం. ఇక తిన్నాక దాన్ని చేస్తా. తిన్నాక వడ్లు వడ్లు దీనికి వేస్తాయి, పెద్ద అవుతాయి.
ఆవుల గురించి చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా ఆవులు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవి మా మా ఆవులు
రోజు రెండు లీటర్ల పాలు ఇస్తాయి.
రోజు లీటర్లు పాలు ఇస్తాయి.
ఇప్పటిదాకా మనం ఆ చిన్న గుద్దులు దూడ దగ్గర కోనేలేము, ఎట్లేక పడ్డది అది ఆవు చెప్పు వాళ్ళకి.
హాయ్ ఫ్రెండ్స్, మా టమాటాకి పెద్ద ఈ పెద్ద టమాటా కాసింది. ఏ పండు అయినాక తింటాం.
ఇవి కాసినాయి.
బంతి పువ్వు చూడు, బంతి పువ్వు, బంతి పువ్వు. నీ కలక నీ కలక
రెడీ? హాయ్ ఫ్రెండ్స్, ఇది బంతి పువ్వు. మా బంతి పువ్వు. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా బంతి పువ్వు. ఇది కూడా ఇది కూడా
నెత్తిన పెట్టుకోవాలా చెప్పుకోనా చెప్పు.
నెట్టులా పట్టుకోవాలా. ఇదేం చెట్టు?
అది మా చెట్టే.
మన ఆవుల గురించి చెప్పురా.
ఆవులు
ఉమ్.
అట్లా కాలు వస్తుంది.
దాని దగ్గరికి పోకపోతేనే చిన్న దూడ దగ్గరికి అది మించి తిరిగిపోతుంది.
అది రమ్మని పిలుస్తుంది, రాగోతో కూపుతుంది.
అగా
బాయ్ బాయ్,
పోతావా?
పోతా
పోమలా.
ఆ ఫ్రెండ్స్, మా దూడ ఎంత బాగుంది అని
పోతాను.
కాదు చెప్పు.
అది చూడు, దాని తల్లితో పోయింది.
ఫ్రెండ్స్కి చెప్పు, ఫ్రెండ్స్కి చెప్పు.
ఆ ఫ్రెండ్స్, మా దూడ ఎంత బాగుంది, చిన్న దూడ, నాలాకనే నాలాక మీరాకుంది అని.
హాయ్ ఫ్రెండ్స్, వస్తుంది ఏంటి?
నువ్వు జాబ్ చేస్తావా, వ్యవసాయం చేస్తావా? ఆ?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తావా?
కాదు, ఇక్కడ చూడు, అంగా మాకు నాకు దూలు అట్లా నాకు భయపడుతుంది.
అమ్మమ్మ నన్ను చూస్తున్న భయపడుతున్నది.
నువ్వు చూసి రాదు, నువ్వు చూసి నువ్వు చూసి రాదు. దా దా
నాకు తెలియదు.
నాకు తెలియవు, నువ్వు చూసి రాదు అది. ఎట్లా రా, అట్లా రాదు అది.
అమ్మమ్మ నాకు భయం ఉంది.
నువ్వు రాకు, నువ్వు రాకు ఇప్పుడే నేను దూతున్నా కానీ నేను దూతున్నా.
నా మీద కోపంగా ఉన్నట్టు.
అవును, నీ మీద కోపంగా ఉన్నట్టు ముట్టుకో ఏమన్నా పోతాండి. గట్లా
అమ్మమ్మ అది కలుస్తుంది.
అదేం కాదు, అది దానికి ఉండదు.
బాయ్ ఫ్రెండ్స్, ఇక ఇంటికి పోతున్నాం మన.
ఇక్కడ రండి.
ఇవి నాకాడ వరి దొరికింది కొంచెం అది. బాయ్ ఫ్రెండ్స్, పని అయిపోయింది, ఇంటికి పోతున్నాం. ఇంకా
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉంది మాకు.
నా కొడుకు అయితే ఇక అల్లరి బుల్లోడు.